ఇప్పుడు ఇది ఏంటి? ఇప్పుడు విశ్వం అంతా ఈ ఎర్ర కణం తెల్ల కణాలు ఉన్నాయా? రెండు మెర్జీ ఉన్నాయా?
అవును గురూజీ.
అయ్యా ఇప్పుడు అందరు గమనించండి, ఎర్ర కణం తెల్ల కణం కలిసి ఉన్నాయా?
అవునవును.
రింగులు ఉన్నాయా? అంటే ఈ మిశ్రమ బిందువులు ఉన్నాయా? మొత్తం
ఎస్ గురూజీ, ఉంది.
అవును గురూజీ.
మిశ్రమ బిందువులు ఉన్నాయి కదా చిక్కగా. ఇదంతా విశ్వం అనుకోండి. భూమి మీద భూమిలో ఉంది, జలంలో ఉంది, ఆకాశంలో ఉంది, అదే అగ్నిలో, ఆకాశం, వాయువులో ఉంది.
ఉన్నాయి స్వామి.
మొత్తం ఉందా లేదా? అంటే ఇక్కడ మీకు అట్టేసే రింగులు అంటే మొత్తం అంతా విశ్వం అంతా ఈ ఈ ఎరుపు తెలుపు కణాలతో నిండి ఉంది కదా, మొత్తం
అవును గురూజీ.
ఆ గురూజీ.
నిండి ఉందా లేదా?
ఉంది ఉంది.
నిండింది స్వామి.
ఇప్పుడు ఆ విశ్వం అంతా మొత్తం నిండి ఉంది.
గురూజీ అవును గురూజీ.
ఏది ఈ మిశ్రమ బిందువులు వ్యాపించి ఉన్నాయి. ఒక రాతి విగ్రహం ఉంది, రాతి విగ్రహంలో కూడా ఉన్నాయా లేవా?
అవును అవును.
సరే, ఇప్పుడు చెట్టులో కూడా ఉన్నాయా లేవా? చెట్టు లోపల కూడా ఈ కణాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. ప్రతి చెట్టులో ఉన్నాయి,
ఉమ్.
ఉన్నాయి.
చిన్న మొక్కలో ఉన్నాయి, పెద్ద వృక్షంలో, ప్రతి పొయ్యిలో ఉన్నాయి, ప్రతి ఇనుములో ఉన్నాయి, బంగారంలో ఉన్నాయి, ప్రతి వస్తువులో ఈ కణాలు నిండి ఉంటాయి. అట్లా ఇప్పుడు ఒక రాతిని విగ్రహంగా చేశాం. ఒక శివలింగం ఉంది, ఒక అమ్మని విగ్రహం ఉంది, ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇప్పుడు దాంట్లో ఏమున్నాయి? ఇప్పుడు మిశ్రమ బిందువులు మాత్రం ఉన్నాయి కదా ఈడ.
ఉమ్.
ఇది బీజంగా మారలేదు కదా. విగ్రహంలో ఏముంది? మిశ్రమ బిందువే కదా. బిందువులు ఉన్నాయా లేవా? నిండా విగ్రహం నిండా, ప్రతి రాతిలో నిండా ఉన్నాయి కదా.
ఉన్నాయి.
నువ్వు ఏది తీసుకున్నా వ్యాప్తి చెంది ఉంది. పొయ్యిలో కూడా ఉంటాయి, చెక్కలో కూడా ఉంటాయి, నువ్వు ఏదైనా బంగారంలో ఉంటాయి, దేంట్లైనా ఉంటాయి. నువ్వు ఒక బంగారు విగ్రహంలో కూడా నిండా ఉంటాయి, రాతి విగ్రహంలో కూడా ఉంటాయి, మట్టి విగ్రహం కూడా చేసావు గణపతిని, దాంట్లో కూడా నిండా ఉంటాయి. అంటే ఓన్లీ పరమాత్మే ఉంది, parabrahma మాత్రమే ఉన్నాడు ఏ ప్రతి దాంట్లో పంచభూతాలలో. ఇప్పుడు ఆ విగ్రహంలో parabrahma ఉన్నాడా లేడా?
ఉన్నాడు గురూజీ.
ఉన్నాడు ఉన్నాడు.
ఆ ఇప్పుడు నువ్వు ఒకవేళ పంచలోహాల విగ్రహం చేసినా కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మని దాంట్లో కూడా పంచ పంచలోహాలలో విగ్రహంలో కూడా ఉంటాడు. మట్టి విగ్రహం చేసినా ఉంటాడు, పొయ్యి విగ్రహం చేసినా ఉంటాడు, అట్లే ఇనప రాతి విగ్రహంలో కూడా ఉంటాడు. ఇది parabrahma మాత్రమే, బయట ఉండే దేవుడే, జీవుడు లేడాడ. దీంట్లో జీవుడు లేడు, దేవుడే ఉన్నాడు అంతా, విశ్వం అంతా.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
ఇక్కడ జీవుడు దేవుడు లేడు, ఉత్త దేవుడే ఉన్నాడు.
ఓకే ఓకే.
ఎందుకు? శ్వాస లేదు, నీళ్లు తాగడు, అన్నం తినడు ఆయన. విగ్రహంకి మూడు లేవు కదా. అందువల్ల ఏంది ఇక్కడ మొత్తం parabrahma మాత్రమే ఉన్నాడు, దేవుడే ఉన్నాడు, జీవుడు లేడు.
parabrahma.
విగ్రహంలో దేవుడు మాత్రమే ఉన్నాడు. ఆ దేవుడిలో జ్ఞానం ఉంది, ప్రతి మిశ్రమ బిందువులో జ్ఞానం ఉంది. శివపార్వతులు అవ్యక్తంగా ఉన్నారు. రాగి చెట్టు విత్తనంలో ఉన్నట్టు ఈ ఈ యొక్క మిశ్రమ బిందువులు ఉన్నాయి కదా, ప్రతి బిందువులో శివపార్వతులు ఉన్నారు. వాళ్ళు ఒక బిందువులో నుంచే నీకు దర్శనం, ఒక్క బిందువులో నుంచే, ఆ ఎంట్రుకలో వేయ వంతులో నుంచే మనకు రూపం కనపడతారు. కావాలంటే కళ్ళ కనపడతారు. బాగా కళ్ళు మూసుకొని ధ్యానం చేసేటప్పుడు ఎదురుగా నిలబడి దర్శనమిస్తారు. ఎంతమందో దేవతలకు ఇచ్చారు కదా, పాండవులకు కానీ గతంలో ఋషులందరికీ దర్శనం. అగస్త్యులు ఎప్పుడు తలుచుకుంటే శివపార్వతుల్ని మాతాపితభ్యో నమః అంటానే ఎదురుగా ఈ శివపార్వతులు ఎదురుగా నిలబడి దర్శనం ఇచ్చేవాళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? ఎక్కడి నుంచో రావటంలే, ప్రతి అణువులో ఉన్నారు. కాబట్టి నువ్వు ఆ ధ్యానము తపస్సు ఆ రీతిలో చేసి నువ్వు ధ్యానంలో సూక్ష్మంలో పోయినప్పుడు వాళ్ళని అంత శ్రద్ధగా నువ్వు వాళ్ళని ధ్యానిస్తే వాళ్ళు ఆ పరమాణువులో నుంచే వ్యక్తం అవుతుంది. ఇప్పుడు సెల్ ఫోన్లో చుట్టూ సెల్ ఫోన్ నిండా పరమాణువులు ఉన్నాయి. ఒక పరమాణువులో నుంచే నువ్వు బొమ్మలన్నీ చూస్తున్నావు. ఇప్పుడు ఒక పరమాణువులోనే ఇమిడి ఉంది అంతా. ఇప్పుడు ఈ ఫైల్స్ అన్ని దేంట్లో పెడతాం? రోజు సినిమాలు నెట్లో పెడతాం అంటే ఏంది, యూట్యూబ్లో పెడతాం అంటే ఏంది, నెట్లో పెడతాం అంటే ఏంది? సినిమాలన్నీ దాంట్లో ఉంటేనే కదా. దేంట్లో ఉన్నాయి? పరమాణువులో ఉంటే కదా నీకు సెల్ ఫోన్లు ఓపెన్ అవుతుండేది. ప్రతి పరమాణువులో సినిమాలు, పాటలు, అన్ని ఫైల్స్ అన్నీ ఉంటాయి, మన ప్రోగ్రామ్స్ అన్ని. ఆ పరమాణువులో అంత దాగి ఉంది శక్తి. పెద్ద మర్రి వృక్షం చిన్న ఇత్తనంలో దాగినట్టు ఈ మిశ్రమ బిందువులోనే అనేక సినిమాలు అనేకం ఉన్నాయి. దాంట్లో ఒకటి ఓపెన్ అవ్వద్దు అంతే. సెల్ మొత్తం మీద సెల్లలో నిండా ఉంటాయి. సెల్లో మొత్తం నిన్న సెల్ లోపలంతా వ్యాపించి ఉంటాయి. అట్లా విగ్రహంలో అంతా వ్యాపించి ఉంటాయి. విగ్రహం నిండా ఉంటాయి ఈ మిశ్రమ బిందువులు. ఒక బిందువు ఓపెన్ అయితేనే ఆ దేవత మనకు కనపడదు. ఇది ఓకేనా
ఆ గురూజీ.
అయ్యా? ఇప్పుడు ఇంకొకటి పెడుతుండ. ఇప్పుడు ఇక్కడ బిందువులు మాత్రమే ఉన్నాయి, దేవత మాత్రమే, బీజం లేదు. ఇప్పుడు బీజంగా మారినప్పుడు గర్భంలో ఎట్లా ఉంటది ఇప్పుడు ఫోటో పెడతాం. ఆ ఇప్పుడు ఇక్కడ చూడండి దీన్ని. ఇప్పుడు ఇందాక మీకు చూపించుండ ఇక్కడ చిన్న ఫోటో పక్కనేసి ఉండ, శుక్ల బిందువు రక్త బిందువు అవి రెండు కలిస్తే మిశ్రమ బిందువు అనే ఫోటో ఉంది కదా. ఈ మిశ్రమ బిందువు వచ్చి కాషాయం కలర్ లో ఉంది కదా.
ఆ!
ఇప్పుడు ఇది వాటర్తో కలిస్తే బీజంగా బీజంగా మారద్ది. ఏదైనా చెట్టు కూడా బీజంగా మారింది. చిన్న వస్తువు నుంచి పైదాకా కూడా, ఏది చిన్న నాచు పీచు నుంచి కూడా ఈ పరమాణువులు అంటే మిశ్రమ బిందువులు బీజంగా మారినాయి. అది మన ఫో మన మనదొక్కటే వేసాం. అంటే మన గర్భంలో మా మానవుడి దేశం ఇక్కడ ఫోటో. మనం బీజం మిశ్రమ బిందువులు ఇక్కడ బీజంగా మారినాయి గర్భంలో. అంటే ఒకటి పోయి అనేకంగా ఉత్పత్తి అయినాయి. ఇదిగో ఇక్కడ ఫస్ట్ ఆత్మ అనేసి తలలో చూడు, పెద్ద చేసి చూడండి,
ఆ! గురూజీ.
తలలో రెండు కళ్ళు పైన చిన్న బేబీకి పైన ఒకటి ఆత్మ అనేసి ఉంది.
ఆ గురూజీ, ఆ గురూజీ.
ఆత్మ అనేసి ఆరో మార్కు పెట్టులా.
అవును.
అవునవును
ఆ లోపల ఏమున్నాయి? ఆడ శుక్ల బిందువు రక్త బిందువు ఉందా, మధ్యలో మిశ్రమ బిందువు ఉందా, అది బీజంగా మారింది. బీజం అంటే ఇంకా వాటర్ కదా, గ్రీను, అందుకని దానికి రింగ్ వేసాం మనం చుట్టూ. అవన్నీ బీజాలుగా మారినాయి. ఎక్కడ swadhisthana చక్రంలో వాటర్తో ఇప్పుడు మన బాడీలో అంతా ఉన్నాయి మిశ్రమ బిందువులు ఉన్నాయి.
అవునవును
శరీరం అంతా శరీరం అంతా మిశ్రమ బిందువులు ఉన్నాయి. మిశ్రమ బిందువులు అంటే మీకు తెలుసు కదా, తెలుపు ఎరుపు కణాలు.
అవునవును.
శరీరం అంతా అగ్ని కణాలు ఉన్నాయి. కానీ ఒక swadhisthana చక్రంలో మాత్రం అవి ఆ బిందువులు బీజంగా మారుతున్నాయి జలంలో. ఆ అది మారినప్పుడు తండ్రిది తల్లిది గర్భంలో పోయినప్పుడు ఈ విధంగా ఆత్మ తయారవుతుంది. ఫస్ట్ది అంటే అక్కడ ఆత్మ అని ఆరో మార్కు పెట్టి ఉంది కదా తలకాడ, చూసారా అందరూ?
ఆ! గురూజీ.
అది కొంచెం పెద్దది చేసుకొని చూడండి.
ఆ గురూజీ
ఆత్మ తలలో ఆరో మార్కు పెట్టి ఉంది, తలకాడ చూడండి పైన బ్రహ్మరంధ్రం, తల బ్రహ్మరంధ్రం చూడండి ఆ బేబీకి గర్భంలో.
చూసినాం స్వామి, చూసినాం.
చూసినాం గురూజీ.
ఆ ఇది ఆత్మ ఫస్ట్ గర్భంలో పోయింది. ఇది తలలో ఉండే బ్రహ్మరంధ్రంలో, తల మెదడులో మధ్యలో ఉండేది ఫస్ట్ పోయింది. ఇది తల్లిదండ్రుల కణం, ఆ ఎర్ర, ఈ రెండు కలిసి జీవంగా మారింది, జీవకణం అయింది. ఇది ప్రతి జీవకణాలు డెవలప్ అయినాయి, వృద్ధి చెందినాయి. ఒకటి రెండు నాలుగు ఆరు ఇట్లా శరీరం ఉత్పత్తి అయిపోయింది. ఇంత బేబీ తయారైపోయింది మొత్తం శరీరం అంతా ఉన్నాయా మిశ్రమ బీజాలు? మన శరీరమే ఇది. మన శరీరం అంతా మిశ్రమ బీజాలు ఉన్నాయి కదా,
ఉన్నాయి స్వామి.
అవును గురూజీ.
తయారైనాయా?
అవునవును.
అంటే అనేకమైన లక్ష కోటి నాయక లక్షల కోట్ల కణాలు ఈ బీజాలు. ప్రతి బీజంలో ఏముందా?
అవును.
బిందువు ఉందా లేదా?
మిశ్ర బిందువులు ఉన్నాయి.
ఉంది ఉంది స్వామి.
మిశ్రమ బిందువులు ఉన్నాయా లేవా?
అవును గురూజీ,
పెద్ద చేసి చూసుకోండి.
ఉన్నాయి ఉన్నాయి స్వామి.
మొత్తం అన్నిటిలో
మిశ్రమ బిందువులు ఉన్నాయి గురూజీ.
ఉన్నాయి.
ఆ అగ్ని కణాలు మధ్యలో ఉండేది, చుట్టూ ఉండేది జలం. ఇది రక్త కణాలు అంటారు. ఇటు రక్తం అంటే గ్రీను, కణం అంటే రెడ్. రక్త కణాలు ఇవన్నీ. ఈ రక్త కణాలే మిశ్రమ బీజం బిందువు, మిశ్రమ బీజం బిందువు. ఈ శరీరం ఉత్పత్తి అయిందే బీజంతో. మిశ్రమ బీజాలు అయిపోయినాయి బిందువులు. కానీ ప్రతి బీజంలో బిందువు ఉంటది అనేది గుర్తుపెట్టుకోండి. శరీరంలో అంటే అగ్ని ఉంది, జలం ఉంది. ప్రతి కణంలో అగ్ని ఉంది, జలం ఉంది.
జలమున్నది.
ఈ జలతత్వం ఎక్కువైంది అనుకో, నువ్వు తినే తిండి, మాంసం, చేపలు, సద్ది, ఈ పనికిరాని ఇవన్నీ తిన్నావు అనుకో, సద్దిది కుంభకర్ణుడు అవుతాడు వాడు, నిద్రపోతాడు. తినటం, పిల్లకాయలు కంటం, నిద్రపోవటం, వాడు కుంభకర్ణుల్లాగా జీవితం గడప, తిని నిద్రపోయేది. ఈ అగ్ని పెరిగితే దేవత అయిపోతాడు. లోపల అగ్ని పెరగాల. ఈ కణాలు లోపల ఉండి అగ్ని పెంచుకుంటే మనం రెండు ఉన్నాయి, బీజము బిందు శరీరం. బీజతత్వం పెరిగితే వాడు వాతపిత్త శ్లేషాలు అయిపోయి వాడు ఒళ్ళంతా మజ్జు మత్తుతో తయారైపోద్ది. బీజం పెరిగితే అంటే వాటర్ తత్వం పెరిగితే, బీజతత్వం పెరిగితే. బిందు తత్వం పెరిగిందనుకో, అగ్ని పెరిగిందనుకో శరీరంలో, వాడు జ్ఞాని అయిపోయి రాముడు అవుతాడు. అది మనం ఇప్పుడు pranayama ద్వారా అగ్ని పెరగద్ది. అగ్ని పెరిగితే జ్ఞానం పవర్ పెరగద్ది. దైవశక్తి పెరిగితే ఇంకా మనకి అన్ని జ్ఞానం వస్తుంది. భూతపేత పిశాచాల దగ్గరికి రావు, పనులన్నీ జరుగుతాయి. అదే ఇప్పుడు సూర్యుడి వల్ల సూర్యకిరణాలు ఎక్కువ ఉంటే కలెక్టర్ అవుతాడు, ఎస్పీ అవుతాడు, ఇట్లా మొత్తం ఆ అధికారం, ఎమ్మెల్యే అవుతాడు, పవర్ వస్తుంది. అధికారం రావాలంటే పుట్టినప్పుడు రవి కిరణాలు ఉండాలా. ఇప్పుడు దీంట్లో బీజం బిందువు రెండు ఉన్నాయి కదా శరీరంలో. ఇందాక మీకు వెంకటేశ్వర స్వామి పటంలో చూపించినప్పుడు బిందువే కదా ఉండిందా?
అవునవును.
అక్కడ దేవుడే ఉన్నాడు, జీవుడు లేడు కదా విగ్రహంలో,
అవునవును,
లేదు లేదు.
అంతే కదా?
అంతే అంతే.
ఉత్త దేవుడే ఉన్నాడు, బయట అంతా అగ్ని కణాలే ఉన్నాయి.
అవును గురుజీ.
శరీరంలో జలం ఉంది, అగ్ని ఉంది. ఇప్పుడు చూడు, ఏ విగ్రహంలో కూడా శ్వాస ఉండదు, మనసు ఉండదు విగ్రహానికి. అంటే ఉత్త కణాలు ఉన్నాయి ఈ గాలిలంతా, ఈ పంచభూతాలలో ఈ కణాలు ఉన్నాయి. ఇది ఉయ్యూలలో ఉన్నాయంట. అయితే ఇది కాషాయం కలర్లో ఉంటాయి. అంటే కాషాయం కలరు ఏర్పడద్ది రెండు తెలుపు ఎరుపు కలిస్తే. ఇక్కడ మీకు అర్థమయ్యేదానికి బీజం బిందువు మాత్రమే ఉంది విగ్రహంలో. శరీరంలో బీజం బిందువు ఉంది. శరీరాల్లో, సేమలో, దోమలో, మనుషుల్లో, ఏనుగుల్లో, ప్రతి జీవులో జీవుడు దేవుడు ఉన్నాడు. జీవుడే అది.
జీవుడే ఆకుపచ్చ, దేవుడే అగ్ని. దాని లోపల ఉండే అగ్ని దేవుడు. దేవుడు జీవుడు దేవుడు ఉన్నాడు శరీరం. ఈ జీవత్వం పెరిగితే వాడు వాత కప్పాలు వచ్చి శరీరం అంతా ప్రాబ్లం వస్తుంది. అదే అగ్ని పెరిగితే క్లీన్ అయిపోయి తేజస్సు వచ్చి బలం వస్తుంది, శక్తి, ఎనర్జీ. అందుకని మనం pranayama ద్వారా ఇక్కడ మనం శక్తిని పెంచుకుంటున్నాము, వృద్ధి చేస్తున్నాము. ఈ ఇప్పుడు ఈ ఫోటో మనమే చేసుకున్నాం. ఇది ఈ ఫోటోలన్నీ నేను అక్కడ కూర్చొని తయారు చేయించి అర్థమయ్యేదాన్ని ఈ ఫోటోలు. ఇప్పుడు మీకు దేవుడికి అంటే బయట ఉండే విగ్రహంలో దేవుడు మాత్రమే ఉన్నాడు, మిశ్రమ బిందువులే ఉన్నాయి విశ్వంలో. ఈ జీవరాశిలో ప్రతి జీవిలో బీజాలుగా మారినాయి కాబట్టి, బిందువులు బీజాలు మారినాయి కాబట్టి మనలో జీవుడు దేవుడు ఉన్నాడు, విగ్రహంలో దేవుడు మాత్రమే ఉన్నాడు అనేది ఇప్పుడు మనం గుర్తించాలి. ఓకే, అది మీరు తెలుసుకోండి. ఇది ఆ ఫోటోలు చెక్ చేసుకోండి బాగా.
స్వామి ఒక్క నిమిషము. నమస్కారం స్వామి. ఇంత ఇందాక వెంకటే వెంకటేశ్వర స్వామి ఫోటోలో పంచభూతాల గురించి రౌండ్లు గీశారు కదా, భూమి, జలము, అగ్ని, వాయువు అని.
ఇప్పుడు ఇది ఇంతవరకు ఈ రోజు చెప్పిన ఫోటోలు మీరు మళ్ళీ చూసుకోండి, ఆ పదాలు గుర్తు పెట్టుకోండి.